ఇలా రైస్లోకి కలుపుకొని కానీ తినచ్చండి, లేదంటే అన్నంలోకి, పప్పులోకి సైడ్ డిష్గా నంచుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా పప్పులో కూడా వేసుకొని తినేసేయచ్చు.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ఎలా చేయాలో అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి ఫ్రై, పచ్చిమిర్చి వేపుడైతే చేయబోతున్నాను అండి. మిరపకాయలతో వేపుడైతే చేయబోతున్నాను. ఇది సైడ్ డిష్గా కానీ లేదంటే అన్నంలోకి వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో చూసి చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకా మనకి పప్పు అన్నం అట్లా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా తినచ్చు అనమాట. కొరుక్కొని నంచుకొని తినచ్చు. ఇంకా ఎందుకు లేటు, కావాల్సినవి అయితే చెప్పేస్తాను. ఇంకా రండి, స్కిప్ చేయకుండా మటుకు చూసేయండి. ఇంకా ఇక్కడైతే కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను నేనైతే. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే కావాల్సింది సాల్ట్, జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకున్నది, కారం, నిమ్మకాయ, పసుపు, ధనియాల పొడి. ధనియాల పొడి అయితే తీసేసుకున్నాను. ఇంకా ఆయిల్ కావాల్సింది అయితే ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్ ఎలాగో. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని వచ్చేసి ఇక్కడ చాకుతో కానీ ఇట్లా పినిస్తో కానీ ఇట్లా కట్ చేసుకోవాలండి. అలాగే వేసినామనుకో మనము పగులుతాయి అన్నమాట. ఇట్లా చాకుతో అనేసుకుందాము. ఇంకా నేను వీడియో తీస్తూ చూపించాలంటే కష్టం అవుతుంది. మీకు కట్ చేసిన తర్వాత అయితే చూపిస్తానంతా. ఇట్లా ఉంది కదండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చేత్తో చాకు తీసుకొని ఇట్లా చేసేసుకోవాలి పొడుగ్గా. ఇలా చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇవైతే చాలా పొడుగ్గా ఉన్నాయండి. ఇట్లా పొడుగు ఉంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఇట్లా మొత్తం ఇట్లాగే అన్నీ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇవి కారం అంత లేవండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా తీసుకొని మనం మజ్జిగ మిరపకాయలు ఎలా గీసుకుంటామో అలా అనమాట. ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయి. ఇలాగే అన్నీ చేసేసుకుందాము.
ఇంకా ఇప్పుడైతే అన్నీ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పెన్నం పెట్టుకున్నాను నేనైతే, మీరు కడాయి పెట్టుకోవచ్చు కడాయి కావాలంటే. ఇప్పుడు పెన్నం అయితే ఇంకా అంటే అది గ్యాస్ అయితే ఆన్ చేసేసాను. పెన్నం అయితే వేడెక్కుతుంది. వేడెక్కిన తర్వాత అయితే ఆయిల్ వేసుకుందాము. ఇదే ప్లేస్లో మీరు కడాయి అయినా పెట్టుకోవచ్చు. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తేనే కదండి మా ఛానల్ ముందుకైతే వెళ్తుంది. ఇప్పుడైతే ఇంకా ఆయిల్ వేస్తున్నాను మన ఫ్రైకి సరిపడినంత. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఆయిల్. ఎక్కువ తీసుకున్నప్పుడు మనకు ఆయిల్ ఎప్పుడైతే వేడెక్కిందో అప్పుడు సిమ్లో పెట్టేసుకొని చేసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి అన్నీ. ఇలా బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి చూడండి మరి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. చూసుకొని వేసుకోండి ఉప్పు అయితే. సాల్ట్ కూడా వేసేసుకొని బాగా అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఉప్పు కలిసిపోయిన తర్వాత ఇందులోకి జీలకర్ర పొడి, పసుపు కొంచెం, అలాగే ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాము. వీటికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి, కలిసిపోయేలాగా మొత్తం. నేనైతే సిమ్లో పెట్టి చేస్తున్నాను చూడండి. ఇలా బాగా కలిసేలాగా బాగా కలిపేసుకొని ఇప్పుడు లాస్ట్లో కొంచెం కారం మీకు కొంచెం వేసిన నేను. ఇవి కారం ఏమి ఉండవు కాబట్టి మిరపకాయలు, మీరు ఇంకా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకొని కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మనకైతే ఇంకా ఆల్మోస్ట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసానండి.
ఇప్పుడు లాస్ట్గా కొంచెం నిమ్మరసం అయితే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత అయితే వేస్తున్నాను ఇందులోకి. కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. నిమ్మకాయ పిక్కలు అయితే తీసేసానండి. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పచ్చిమిరపకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేపుడు చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కారంగా పుల్లగా చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. అన్నం పప్పు చేసుకున్నప్పుడు ఒక్కసారి ఇలా నంచుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Skip చేయకుండా మటుకు పూర్తి వీడియో చూడండి. బాయ్. చూసారు కదా, చాలా బాగా ఫ్రై అయిపోయింది. Yummy yummy. Bye.